Hi friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి మరో స్టైల్లో ఉసిరికాయ నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించాను ఫ్రెండ్స్. దీనికోసం నేనైతే 2 kgs ఆమ్లాస్ తీసుకున్నానండి. ఉసిరికాయలు మంచిగా వాష్ చేసుకొని ఎండలో ఒక 1 అవర్ ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత మన ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై కోసం కడాయిలో హాఫ్ కేజీ వేరుశనగ నూనె తీసుకున్నానండి. ఆయిల్ మరీ ఎక్కువ హీట్ అవ్వకూడదు, మీడియం హీట్ అయిన తర్వాత ఆమ్లాస్ అనేవి ఇలా ఒక్కొక్కటి వదులుకోవాలి. అన్నీ ఒకేసారి కూడా వేసుకోవచ్చు, కానీ వేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోండి, ఆయిల్ అనేది పైకి పడిద్ది. సో రెండు బ్యాచెస్గా చేసి, 2-3 బ్యాచెస్గా చేసి ఫ్రై చేసుకోండి ఆమ్లాస్ అనేవి. ఇవి ఎక్కువ మగ్గకూడదండి, వాటిలో ఉన్న నీటి చెమ్మ పోయే వరకు కుక్ చేసుకుంటే సరిపోద్ది. ఒక 10 మినిట్స్. కలర్ అనేది ఎక్కువ చేంజ్ అవ్వకూడదు, చాలా లైట్ కలర్ ఉండాలి. నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను చూసారా, వీళ్ళంత లైట్ కలర్ వచ్చింటే సరిపోయిద్ది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని బౌల్లో రిమైనింగ్ ఆమ్లాస్ కూడా సేమ్ ఇలాగే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందామండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, యమ్మీ యమ్మీగా, వావ్. తర్వాత నేను 200 గ్రామ్స్ చింతపండు తీసుకున్నానండి, నానబెట్టింది ప్యూరీ తీసుకున్నాను. 1 kg అయితే 100 గ్రామ్స్ చింతపండు ప్యూరీ కావాలి. మనం 2 kgs వేస్తున్నాం కాబట్టి నేను 200 గ్రామ్స్ చింతపండు ప్యూరీ తీసుకొని ఆయిల్ వేసుకొని కడాయిలో ఒక 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ చింతపండు ప్యూరీ వేసుకొని కుక్ చేసుకుంటున్నానండి. చింతపండులో ఉన్న వాటరీ నేచర్ పోయి చింతపండు థిక్గా దగ్గర పడే వరకు కుక్ చేసుకోవాలి. కంటిన్యూగా స్టిర్ చేస్తూ కుక్ చేయండి, లేదంటే అడుగంటేస్తుంది. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు కన్సిస్టెన్సీ థిక్ అయింది కదా. సో ఇప్పుడు మనం ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఇది కంప్లీట్గా చల్లారబెట్టుకోవాలండి. తర్వాత వీటిలో వేసే మసాలాలు చూపిస్తున్నానండి. ఆవాల పౌడర్ 200 గ్రామ్స్ తీసుకున్నాను. మెంతి పౌడర్ 50 గ్రామ్స్ తీసుకున్నానండి. ఎక్కువ వేయకూడదు, మెంతి పౌడర్ చేదొచ్చేస్తుంది. వెల్లుల్లి అనేది 3 ఒలిచినవి తీసుకోవాలి. తర్వాత ఈ మూడిటిని పేస్ట్ పౌడర్ మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. ఈ మూడు గ్రైండ్ చేసి వేయడం వల్ల వెల్లుల్లిలో ఉన్న ఫ్లేవర్ అనేది రిలీజ్ అయ్యి పచ్చళ్ళు మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. సో ఈ మూడింటిని మిక్స్ చేసి పౌడర్ చేసుకుందాం. ఆల్రెడీ పౌడర్గానే ఉంది. ఈ వెల్లుల్లి అనేది కొంచెం గ్రైండ్ అయితే ఈ పౌడర్లో ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఈ పచ్చడి పోపు పెట్టుకోవడానికి కొత్తిమీర, కరివేపాకు, ఆవాలు, ఎండుమిర్చి అవి తీసుకున్నానండి. 1 కేజీ ఆయిల్ వేస్తున్నాను నేను. ఇంకా ఆయిల్ పట్టిద్ది. సో నేను ఫస్ట్ అయితే 1 కేజీ ఆయిల్ కలుపుతున్నాను. 3 డేస్ తర్వాత కావాలంటే ఇంకొంచెం ఆయిల్ వేడి చేసి యాడ్ చేసుకోవచ్చు. అందులో ఆయిల్ ఊరిద్ది కదా, ఆ ఆయిల్ ఊరిన తర్వాత కావాలంటే ఇంకొంచెం ఆయిల్ వేడి చేసి యాడ్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు పోపు వేసుకోవాలండి. ఈ పోపులో మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్లో ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. చెప్పాను కదా, ఇంగువ అనేది ఆప్షనల్, కానీ పచ్చడిలో ఇంగువ వేస్తే బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి అలవాటు లేకపోయినా. ఇది కూడా పోపు కూడా కంప్లీట్గా చల్లారిపోవాలండి. మనకి ఆమ్లాస్ అయితే కంప్లీట్గా చల్లారిపోయాయి కదా. ఇప్పుడు వీటిని మనం ఓపెన్ చేసుకోవాలి. అటు లోపల ఉన్న సీడ్ అనేది తీసుకోవాలి. నా ప్రీవియస్ వీడియోలో అయితే ఫుల్ ఆమ్లా ఎలా వేయాలో చూపించాను రెసిపీ. ఇప్పుడైతే ఇది ఓపెన్ చేసుకొని వేసుకునే స్టైల్ అండి, వేరే స్టైల్గా చెప్పాను కదా. నాకు రెండు స్టైల్స్ ఇష్టమే, రెండు మోడల్స్, రెండు రెసిపీస్ కూడా ఇష్టమే. ఈ రెసిపీ ఇంకొంచెం ఒక 10% ఎక్కువ ఇష్టం. ఎందుకంటే ఇలా చేయడం వల్ల మసాలా అనేది మనకి లోపల వరకు తగిలి ప్రతి ముక్క బాగుంటుంది స్పైసీగా. అందుకని ఈ స్టైల్లో నాకు కొంచెం ఎక్కువ ఇష్టం. ఇలా ఆమ్లాస్ అన్నీ ఒలుచుకున్న తర్వాత దీంట్లో 100 గ్రామ్స్ ఉప్పు వేస్తున్నానండి. 75 grams to 100 grams adjust చేసి వేసుకోండి. తర్వాత మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న మసాలా పౌడర్ ఉంది కదా, అది వేసుకున్నాను. 200 గ్రామ్స్ కారం వేస్తున్నానండి. 2 కేజీ దానికి ఇది మొత్తం. కారం ఎక్కువ స్పైసీనెస్ లేకపోతే 250 గ్రామ్స్ వరకు కూడా పట్టిద్ది. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు. మనం 200 గ్రామ్స్ చింతపండు ప్యూరీ రెడీ చేసి ఉంచుకున్నాం కదా, ఆ ప్యూరీ వేసుకున్నామండి. ఈ మొత్తం డ్రైగానే ముందు పీసెస్కి పట్టిస్తున్నాను. ఇలా మొత్తం బాగా కలుపుకోవాలండి. పీసెస్ అన్నీ మసాలాలు ఈవెన్గా స్ప్రెడ్ అవ్వాలి. ఇలా మొత్తం స్ప్రెడ్ అయిన తర్వాత మనం పోపు రెడీ చేసుకొని ఉంచాం కదా, అది కూడా కంప్లీట్గా చల్లారిపోయింది ఉంటుంది. సో ఆ పోపు కూడా వేసుకొని ఇంకా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ మసాలాలు, ఈ ఆయిల్, ఈ పీసెస్ అన్నీ బాగా పట్టేలాగా. ఆయిల్ అయితే పీల్చేస్తుందండి పీసెస్. పీల్చేసి 3 డేస్ తర్వాత కొంచెం కొంచెంగా ఆయిల్ అనేది మనకి రిలీజ్ అయింది. అందుకని 3 డేస్ తర్వాత ఒకసారి మళ్ళీ చూసుకొని పచ్చడి ఆయిల్ కావాలనుకుంటే ఇంకొంచెం వేడి చేసి కలపండి. ఇందులో ఈ నిమ్మరసం ఎందుకు వేస్తున్నాను అంటే, మనం నార్మల్ చింతపండు పులుపు వేరేలా ఉంటుంది, ఈ నిమ్మకాయ వేసిన తర్వాత పులుపు వేరేలా ఉంటుందండి. సో కొంచెం ఎక్కువ పులుపు కావాలని చెప్పి నేను ఇలా ఈ నిమ్మకాయ రసం కూడా వేస్తున్నాను. పులుపు ఎక్కువ వద్దు అనుకుంటే నిమ్మకాయ రసం స్కిప్ చేసేయొచ్చండి. 3 డేస్ తర్వాత అయితే ఆయిల్ చూసి అడ్జస్ట్ చేసి కొంచెం వేడి చేసి కావాలనుకుంటే కలుపుకోండి ఫ్రెండ్స్. అంతే అండి, ఎంతో సూపర్ టేస్టీగా ఉండే ఉసిరికాయ ముక్కల పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మరి నా రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.